అనుభవం మిగిలింది. తాడికొండ మండలం బండారుపల్లి గ్రామంలో జరిగిన నిజం గెలవాలి కార్యక్రమంలో నారా భువనేశ్వరి పాల్గొన్నారు. ఈ క్రమంలో తాడికొండ మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఇన్ఛార్జ్ తెనాలి శ్రావణ్ కుమార్ కు వ్యతిరేకంగా డౌన్ డౌన్ అంటూ టీడీపీ కార్యకర్తలు నినదించారు. తెలుగు తమ్ముళ్లే డౌన్ డౌన్ నినాదాలు చేయడంతో ఆమె అసహనానికి గురయ్యారు. ఇక మరింత సమాచారం గుంటూరు నుంచి మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్,
గుంటూరు జిల్లా తాడికొండ మండలం బండారుపల్లి గ్రామంలో నారా భువనేశ్వరి అంటే chandrababu భార్య nara bhuvaneshwari నిజం గెలవాలి అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భువనేశ్వరికి ఊహించని షాక్ తగిలింది. ఇప్పటికే తెనాలి శ్రావణ్ కుమార్ తాడికొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన గుంటూరు జిల్లాకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. ఆయనకు ఆయన్ని వ్యతిరేకిస్తూ కొంతమంది తెలుగుదేశం నాయకులు ఆయనకు వ్యతిరేకంగా భువనేశ్వరం ముందే నినాదాలు చేశారు. అయితే కొంతమంది కార్యకర్తలు, నాయకులు ఆ కార్యకర్తలను ఎవరైతే నినాదాలు చేస్తున్నారో వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ ఖచ్చితంగా తాడికొండకు తెనాలి శ్రావణ్ కుమార్ ని సీటు ఇవ్వద్దు అంటూ నినాదాలు చేశారు. తెనాలి శ్రావణ్ కుమార్ కి వ్యతిరేకంగా ఆందోళన కూడా చేసిన పరిస్థితి. ఈ వ్యవహారం చూసి ఒక్కసారిగా భువనేశ్వరి షాక్ తిన్నట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది. వెంటనే అక్కడి నుంచి కార్యక్రమాన్ని ముగించుకుని అర్ధాంతరంగా ముగించుకుని వెళ్లిపోయిన పరిస్థితి అయితే అక్కడ కనిపించింది చాలా స్పష్టంగా.
thank you Ashok.